అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈ వీడియోలో ఒక ఇద్దరు గురించి మాట్లాడుకుందాం, రెండు కాంట్రవర్సీ గురించి మాట్లాడుకుందాం. మొదటిగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి కాంట్రవర్సీ ఏదైతే ఉందో, ఇష్యూ ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడుకుందాం. రెండో కాంట్రవర్సీ మన డిఎస్ఎం గురించి మాట్లాడుకుందాం. డిఎస్ఎం అంటే చాలా మందికి అర్థం కాకపోవచ్చు. డిఎస్ఎం అంటే మన డాలర్ శ్యామల అనమాట. ఇంతకుముందు బెట్టింగ్ రాణి, బెట్టింగ్ పాప అనే పేర్లతో మనం పిలుచుకునే వాళ్ళం. కానీ ఇక మీదట ఈవిడిని డిఎస్ఎంగా పిలుచుకుందాం. డిఎస్ఎం అంటే డాలర్ శ్యామల. ఈ డాలర్ శ్యామల పెద్ద పెద్ద కథలు, పెద్ద పెద్ద వ్యవహారాలు, అసలు ఈ డాలర్ శ్యామల డిఎస్ఎంగా ఎలా మారింది అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా డిస్కస్ చేద్దాము. సపరేట్ సపరేట్ వీడియో ఎందుకని చెప్పేసి రెండు కాంట్రవర్సీని ఒకే వీడియోలో ఒక 10 నిమిషాల పాటు నేను బ్యాలెన్స్ చేసి మీ ముందుకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఓపిక్గా రెండు కాంట్రవర్సీని పూర్తిగా చూసేదానికి ప్రయత్నించండి. మొదటి కాంట్రవర్సీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టేసి పొట్టిరెడ్డిని తల ఎందుకు నరకకూడదు అనేసి మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడడానికి కారణం మన పొట్టిరెడ్డి. మన పొట్టిరెడ్డి ఏదైతే సత్తెనపల్లి టూర్లో కొంతమంది కుర్రోళ్ళు, అందులో ఒక వ్యక్తి రవితేజ అనే ఒక కుర్రోడు ఒక పెక్సీ పెట్టుకుని నిలబడటం జరిగింది. 2029లో మేము అధికారంలోకి వస్తే గంగమ్మ తల్లి జాతరలో ఏటతలలో నరికినట్టు రప్పా రప్పా నరుగుతామని చెప్పేసి రవితేజ అనే ఒక కుర్రవాడు ఆ పెక్సీ పెట్టుకొని నిలబడటం జరిగింది. దాని మీద మన పొట్టిరెడ్డి గారు స్పందించడం జరిగింది. మన పొట్టిరెడ్డి గారు రప్పా రప్ప నరికితే తప్పేంటి, అది సినిమా డైలాగులు కదా, సినిమాలో డైలాగులు కూడా పెట్టుకోకూడదా, మనం ఎక్కడున్నామో, మన సమాజం ఎటుపోతుందని చెప్పేసి పెద్ద పెద్ద నీతులు చెప్పారు. సినిమా డైలాగులు పెట్టుకోకూడదా అని చెప్పేసి మాట్లాడడం జరిగింది మన పొట్టిరెడ్డి. దానికి కౌంటర్గా బుచ్చయ్య చౌదరి గారు ప్రెస్ మీట్ పెట్టేసి ఆయన నీ తలలు నరికితే తప్పేంటి అనే విధంగా ఆయన ఒక మాట మాట్లాడడం జరిగింది. ఆయన ఏం మాట్లాడారు ఒకసారి వినిపిస్తాను, ఒకసారి వినండి. విన్న తర్వాత గతంలో పొట్టిరెడ్డి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఏ విధంగా మాట్లాడారో అనేది ఒకసారి అది కూడా వినిపిస్తా, ఆ వీడియో కూడా వినిపిస్తాను చూడండి.
రావటం కోసం నీ రౌడీ మూకలు ఎంటేసుకుని కార్యక్రమాలు చేస్తున్నావు. నీ ఆటలు సాగనీయం. ఇక ఇదే విధానం కొనసాగితే రాబోయే రోజుల్లో నిన్ను ఎక్కడ కట్టడి చేయాలో, ఎలా చేయాలో మాకు తెలుసు. నువ్వు నేను వస్తాను, అందరి తలలో తీస్తానంటే నీ తల ఎందుకు తీయకూడదని మేము ప్రశ్నిస్తున్నాం.
ప్రశ్నిస్తున్నాం, నీ తలలు ఎందుకు తీయకూడదని ప్రశ్నిస్తున్నాం అనేసి ఈయన మాట్లాడడం జరిగింది. అంటే ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో, పొట్టిరెడ్డి మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అదే మాటల్ని ఈయన రిపీట్ చేశారు. నరికితే తప్పేంటి అని పొట్టిరెడ్డి మాట్లాడటం జరిగింది. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు అదే మాటని రిపీట్ చేశారు. మీరు నరుకుతానంటున్నారు, నీ తల ఎందుకు నరికించుకోకూడదు, నీ తల నరికితే తప్పేంటి అనేసి మాట్లాడడం జరిగింది. అక్కడ పొట్టిరెడ్డి మాట్లాడిన దాన్ని వైసీపీ వాళ్ళు సమర్థించారు.
ఆ సినిమా డైలాగులు కూడా మాట్లాడకూడదా అనేసి వాళ్ళందరూ కూడా సమర్థించారు. వైసీపీలో సంబంధించిన వాళ్ళందరూ సమర్థించారు. ఈ బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడిన మాటలో ఇది కూడా సినిమా డైలాగులే, ఇది కూడా సినిమా డైలాగులే. ఈ మాటలు మాత్రం బిట్లు బిట్లు కట్ చేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఒక మాజీ ముఖ్యమంత్రిని, మా నాయకుడిని తల నరుగుతావా అనేసి మాట్లాడుతున్నావా అని చెప్పేసి విపరీతంగా ఆయన మీద దాడి చేయడం జరిగింది. అయితే ఇదే పొట్టిరెడ్డి గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. ఆయన ఏం మాట్లాడారు ఒకసారి వినండి. అది కూడా వీళ్ళు మాట్లాడితే మాట్లాడొచ్చు, వీళ్ళు మాట్లాడితే నీతి.
చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కుయుక్తులు చూసినప్పుడు ఇటువంటి వ్యక్తిని నడి రోడ్డు మీద పెట్టి కాల్చినా కూడా తప్పలేదు అని చెప్పి కూడా అనిపిస్తా ఉంది.
ఇది మాత్రం మాట్లాడొచ్చు. 3 సంవత్సరాలు 3 సార్లు ముఖ్యమంత్రి చేసిన, 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రి చేసిన ఒక చంద్రబాబు నాయుడు గారిని, ఒక నాయకుడిని నడి రోడ్డు మీద నిలబెట్టి కాల్చినా కూడా తప్పు లేదు అనేసి పొట్టిరెడ్డి మాట్లాడటం జరిగింది. అంటే ఒక ముఖ్యమంత్రిని ఈయన మాత్రం కాల్చినా తప్పు లేదు, చంపేసినా తప్పు లేదు, రప్పారప్ప నరికినా తప్పు లేదు అని ఈయన మాట్లాడొచ్చు. దానికి కౌంటర్గా ఎవరైనా మాట్లాడితే వీళ్ళకి తెగ బాధ వచ్చేస్తుంది. మీరు మాట్లాడేది న్యాయము, మేము మాట్లాడితే అన్యాయము. మీరు చేస్తే నీతి, మేము చేస్తే బూతు. మీరు చేస్తే సంసారం, మేము చేస్తే వ్యభిచారం. ఎరా కుక్కల్లారా, మీకేరా న్యాయం ఉండేది? మీరు ఎన్ని లంగా వేషాలు, మీరు ఎన్ని వేషాలని వేయచ్చు, కానీ మేము మాట్లాడకూడదు, మేము విమర్శించకూడదు, మీరు మాట్లాడిన మాటలే మేము రిపీట్ చేయకూడదు. ఏ లుప్పు మీ వ్యవహారాలు మీరు సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతుంటారు. దీనికి సమాధానం చెప్పండి రా. ఏరాగో వైసీపీ కుక్కల్లారా, దీనికి సమాధానం చెప్పండి. పొట్టిరెడ్డి ఆ రోజు ఏమన్నాడు చంద్రబాబు నాయుడు గారిని? నడి రోడ్డు మీద నిలబెట్టి కాల్చిన తప్పు లేదంట. అంతకుముందు ఇంకో మాట కూడా అన్నాడు, ఇలాంటి వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు అలాంటి వ్యక్తిని నడి రోడ్డు మీద ఉరి తీసినా కూడా తప్పులేదని చెప్పి మాట్లాడారు ఇదే పొట్టిరెడ్డి. మీరు మాట్లాడవచ్చు, మేము మాట్లాడకూడదు. మేము మాట్లాడితే మీకు బాధలు వచ్చేస్తాయి. ప్రతి ఓడు పోరంబోకు నా కొడుకు, ఊరు పేరు తెలియని ప్రతి నా కొడుకు వచ్చేది చంద్రబాబు నాయుడు గారు వార్నింగ్ ఇవ్వటం, మీ ఎమ్మెల్యేలను అదుపులో పెట్టుకో, మీ నాయకులను అదుపులో పెట్టుకో, మీ కార్యకర్తలు అదుపులో పెట్టుకో అని చెప్పి ప్రతి బోకర్నా కొడుకు వచ్చి, ప్రతి లంగానా కొడుకు వచ్చి చంద్రబాబు నాయుడుకు వార్నింగ్ ఇవ్వటం. కొడకల్లారా, పెద్ద తోపు తురుంకాలేరా మీరా? పెద్ద పుడింగిలేరా మీరా? మీకేమన్నా సిగ్గు శరమంటే ముందు మీ పొట్టిరెడ్డి చెప్పండి రా. ముందా మీ పొట్టిరెడ్డి నోరుని కంట్రోల్ పెట్టుకోనరా, మీ కార్యకర్తల్ని కంట్రోల్ పెట్టుకోనరా కుక్కల్లారా. చంద్రబాబు నాయుడు గారిని మీరు అంటాం కదా, చంద్రబాబు నాయుడు గారు గడ్డం కింద ఉన్న తెల్ల ఇంటి కూడా చూసినా దాన్ని ఇలువ చేయదు మీ బతుకులు. ఆయన ఇంటికంత విలువ చేయదు మీ బతుకు. మీరు వచ్చి చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తుంటారు. రంబోహన కొడకల్లారా. తర్వాత మన డిఎస్ఎం గారి గురించి మాట్లాడుకుంది. ఈ డాలర్ శ్యామల, ఈ పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతుంది, పెద్ద పెద్ద నీతి మంత్రులాగా, పెద్ద బుద్ధిమంతులాగా, ఇవి నీతిగా బతికేటట్టు, నిజాయితీగా బతికేటట్టు పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతుంటుంది వచ్చి. ఈవిడికి ఇది ఈవిడి బతుక్కి ఈవిడి చంద్రబాబు నాయుడు గారిని, pawan kalyan గారు, లోకేష్ గారిని విమర్శిస్తుంది. ఈవిడి బతుక్కి ఈ మాయ మాట్లాడుతుంది. ఒకసారి వినండి pawan kalyan గారిని ఉద్దేశించి.
కొంచెం చెప్పరా మీరు నాకు?
బతుకు
ఎక్కడైనా కనబడితే కొంచెం దయచేసి తెలియజేయగలరు. కనపడుట లేదు.
pawan kalyan గారిని ఉద్దేశించి ఫోటో చూపించి పైన కళ్ళకు ఒక రెడ్ మార్క్ వేసేసి ఇతను కనిపించడం లేదు, ఎక్కడ ఇతను మిస్సింగ్, ఎక్కడైనా కనిపిస్తే చెప్పండి అని చెప్పేసి మన డిఎస్ఎం డాలర్ శ్యామల మాట్లాడుతుంది. డాలర్ శ్యామల, నీకు pawan kalyan గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ మీకు కనిపించాలంటే నువ్వు ఆ పబ్బులకి వెళ్ళడం మానే. ఎప్పుడు చూసినా మన పబ్బుల్లో అమెరికా వెళ్ళి అమెరికా పబ్బుల్లో అక్కడ డాలర్ల కోసం ఇష్టం వచ్చినట్టు డ్యాన్సులు వేసేసి, ఇష్టం వచ్చిన రికార్డింగ్స్ డ్యాన్సులు వేసేస్తే నీకు చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, లోకేష్ గారు కనిపించరు. నువ్వు ప్రజల్లో ఉంటే నీకు కనిపిస్తారు. మన బతుకంతా మన పబ్బుల్లోనే ఉంటాము, మన బతుకంతా రికార్డింగ్ డ్యాన్సులు వేసుకుంటాము, మన బతుకంతా డాలర్ల కోసమే పావులాడుతుంటాము, మన బతుకంతా డాలర్ల కోసమే, మన బతుకంతా పబ్బుల్లోనే. పొద్దున్నుంచి సాయంత్రం దాకా, నైట్ దాకా, నైట్ 2-3 గంటల దాకా, తెల్లారుజాము దాకా నువ్వు పబ్బుల్లో తిరుగుతుంటే, డాలర్ల కోసం డ్యాన్సులు వేస్తుంటే నీకు pawan kalyan గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు నీకు ఎలా కనిపిస్తారు? నువ్వు ప్రజల్లోకి వస్తే నీకు కనిపిస్తారు. నువ్వు ప్రజల్లో ఉండవు. అక్కడక్కడ ఇప్పుడు డాలర్ల కోసం అక్కడ పబ్బుల్లో ప్రోగ్రాంలు లేనప్పుడు ఇక్కడ నువ్వు వచ్చే ప్రోగ్రాలు పెట్టుకుంటావు. వైసీపీలో సంవత్సరానికి 2 సంవత్సరాలకు ఒకసారి వచ్చేసి మాకు కనిపించలేదు, మాకు కనిపించలేదు అంటే జనాల్లో ఉండి కనిపిస్తారు నీకు. జనాలు ఉంటే కనిపిస్తారు. పబ్బుల్లోకి ఈ డ్యాన్సుల కోసం అలాంటివి వద్దు. నీ కళ్ళకి, నీ కళ్ళుకి పొరలు ఉన్నాయి అన్నమాట. ఈ డబ్బు అనే పొరలు, డాలర్ అనే పొరలు, ఆ పొరలు తీసేస్తే, ఆ డబ్బు అనే పొరలు తీసేస్తే నీకు క్లియర్గా కనిపిస్తారు. pawan kalyan గారు ఎక్కడ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఉన్నారు, లోకేష్ గారు ఎక్కడ ఉన్నారని క్లియర్గా కనిపిస్తారు. అసలు నీ బతుక్కి వాళ్ళని విమర్శించే స్థాయి నీది ఉందా? నీ బతుక్కి నువ్వెంత, నీ బతుకెంత? వాళ్ళు వేసుకున్న చెప్పులు విలువ చేయవు శ్యామల. నువ్వు వాళ్ళు చెప్పులు వేసుకుంటారు కదా, వాళ్ళు వేసుకునే చెప్పులు విలువ చేయవు నీవు నీ బతుకు. నువ్వు వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు. డాలర్ల కోసం, డబ్బుల కోసం అడ్డమైన పనులు చేస్తూ అడ్డమైన డాన్సులు వేస్తుంటే నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి, pawan kalyan గురించి, లోకేష్ గారి గురించి మాట్లాడుతుంటావు. నీ బతుకు, నీది ఒక బతికేనా? నీది ఒక బతికేనా శ్యామల? ఎంతోమందిని బెట్టింగులు ప్రమోట్ చేసి ఎంతోమంది జీవితంలో నడి రోడ్డు మీదకి లాగిన నువ్వు వాళ్ళని విమర్శిస్తావా? నీ బతుకులో సిగ్గు తెచ్చుకో శ్యామల, కొంచెమన్నా సిగ్గు తెచ్చుకో కొంచెమన్నా. ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడొద్దు. నీ బతుకు తగ్గ మాటలు మాట్లాడు, నీ స్థాయికి తగ్గ మాటలు మాట్లాడు. నీ స్థాయిని మించి మాట్లాడొద్దు నువ్వు. నీ స్థాయిని మించి నువ్వు మాట్లాడొద్దు. సిగ్గు లేకుండా సిగ్గుమాలిన. జై హింద్.